రెండు అందరికీ నమస్కారం ఈరోజు ఆత్మకూరు మండలంలో సర్ప్రైజ్ విజిట్ చేయడం జరిగింది మండలంలో జరుగుతున్న వివిధ అభివృద్ధి పనులు కావచ్చు అదేవిధంగా అగ్రికల్చర్ సీజన్ మొదలైతుంది వాటికి సంబంధించి అదేవిధంగా స్కూల్స్లో కూడా విజిట్ చేసి సందర్శించడం జరిగింది స్కూల్స్లో ప్రత్యేకంగా అటెండెన్స్ కావచ్చు చెప్తున్న పాఠాలు కావచ్చు ఆ అంశాలు ప్రత్యేకంగా రివ్యూ చేయడం జరిగింది అదేవిధంగా కేజీబీవి ఆత్మకూరులో వెళ్ళి అక్కడ ఉన్న టెన్త్ క్లాస్ పిల్లలు కావచ్చు మిగతా వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళతో కూడా డిస్కషన్స్ తీసుకోవడం జరిగింది వాళ్ళు ఫుడ్ సంబంధించిన అంశాల మీద కూడా ప్రత్యేకంగా చూ చూడడం జరిగింది ఐడెంటిఫై అయిన అంశాల్లో ఒక టమాటాలు కొని మనం కొంచెం చూస్తే కొంత అన్ టొమాటోస్ కనిపిస్తే వాళ్ళకి ఇమీడియట్లీ రిప్లేస్ చేయడం కూడా చెప్పడం జరిగింది మిగతా కూరగాయలు కానీ మిగతా పాలు విషయాలు చూస్తే క్వాలిటీగా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు అదేవిధంగా ఇచ్చిన ఆదేశాల ప్రకారం ప్రకారం కిచెన్ కానీ రూమ్ కానీ వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉన్నారు స్కూల్లో చూస్తే కూడా ఒక ఫిఫ్త్ క్లాస్లో వెళ్ళిన తర్వాత పిల్లలు చదువు సంబంధించి మనం చూస్తే రీడింగ్ కానీ వాళ్ళు హోంవర్క్ చూస్తే వాళ్ళ క్లాస్ వర్క్ చూస్తే చాలా సంతోషం అనిపించింది టీచర్స్ కూడా ప్రత్యేకంగా చొరవ తీసుకొని పాఠాలు చెప్తూ ఉన్నారు అదేవిధంగా అంగన్వాడీలు కూడా సందర్శించి అక్కడ జరుగుతున్న వివిధ కార్యక్రమాలు రివ్యూ చేయడం జరిగింది కొంత వర్షం ఉన్న కారణాల వల్ల స్ట్రెంత్ ఈరోజు అంగన్వాడీలో తక్కువ వచ్చిందని వాళ్ళు చెప్తూ ఉన్నారు ఆ అంశాలు కూడా ప్రత్యేకంగా క్షేత్రస్థాయిలో ఉన్న అధికారులతో రివ్యూలో టెకప్ చేయడం జరుగుతూ ఉన్నది అదేవిధంగా భూభారతి అప్లికేషన్స్ డిస్పోజల్ సంబంధించి ఎంఆర్ఓ గారు వాళ్ళ టీంతో సందర్శించి ఆ అప్లికేషన్స్ టైమ్లీ మేనర్లో డిస్పోజ్ చేయాలని వాళ్ళకి చెప్పడం జరిగింది జిల్లాలో వ్యవసాయ పనులు మంచిగా నడుస్తున్నాయి వాటికి సంబంధించి అంశాలు కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో ఉన్న రివ్యూ తీసుకొని వాళ్ళు ప్రత్యేకంగా ఫీల్డ్ మీద ఉండి వ్యవసాయాలకు సంబంధించిన అంశాల గురించి రైతులకి గైడెన్స్ ప్రొవైడ్ చేయాలని చెప్పడం జరిగింది అదేవిధంగా ఫర్టిలైజర్ అవైలబిలిటీ కావచ్చు మిగతా డిఏపీ కానీ యూరియా కానీ ఆ సంబంధించిన అంశాల మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది వారు కూడా సందర్శించి వాళ్ళు వాళ్ళకి యాప్ బేస్డ్ మానిటరింగ్ మనకి ఉంటుంది డైలీ వాళ్ళు స్టాక్ పొజిషన్ కావచ్చు మిగతా అంశాలు కావచ్చు మాకు రిపోర్ట్ ఇస్తూ ఉన్నారు అదేవిధంగా సీజనల్ డిసీజెస్ వానలు వచ్చిన తర్వాత రెయిన్ సీజన్ మొదలైన తర్వాత వాటర్ బాండ్ డిజీజెస్ కానీ వెక్టర్ బాండ్ డిజీజెస్ అంటే దోమల ద్వారా వచ్చే జ్వరాలు కావచ్చు నీళ్ళు అంటే మంచి నీళ్ళు తప్పుగా లేదంటే మంచి లేని నీళ్లు మనం తాగితే వచ్చిన జ్వరాలు కావచ్చు అది రాకూడదు కాబట్టి హెల్త్ డిపార్ట్మెంట్లో ప్రత్యేకంగా రివ్యూ చేయడం జరుగుతూ ఉన్నది నిన్న గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో సంబంధించిన అంశాలు వారితో ప్రత్యేకంగా సందర్శించడం జరిగింది అదేవిధంగా మొన్న పర్సనల్గా విజిట్ చేసి ఆ అంశాల గురించి అక్కడ ఉన్న అన్ని ప్రిపేర్డ్నెస్ రివ్యూ చేయడం జరిగింది పిహెచ్ వారిలో కూడా ఫీవర్ సర్వే టెకప్ చేసి క్షేత్రస్థాయిలో వైద్య సేవలు కూడా మంచిగా ఉండాలని ఉన్న సిబ్బందికి అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా వైద్య విషయానికి వస్తే గవర్నమెంట్ ఆసుపత్రిలో డెలివరీలు జరగాలి కాబట్టి ప్రత్యేకంగా ఆశా వర్కర్స్ కావచ్చు ఏఎన్ఎంస్ కావచ్చు పిఎస్సి డాక్టర్స్ కానీ మిగతా సిబ్బంది కావచ్చు వాళ్ళకి రెగ్యులర్గా ఈ నెలవారీగా ఎక్స్పెక్టెడ్ ఉన్న డెలివరీలు వాటికి మానిటర్ చేసి గవర్నమెంట్ ఆసుపత్రిలోనే అదేవిధంగా నార్మల్ డెలివరీ డెలివరీలు జరిగే విధంగా ప్రత్యేకంగా ఫాలో అప్ చేస్తూ ఉన్నారు ఈరోజు ఇక్కడ కూడా ఆత్మకూరులో మనం వర్షాకాలం మొదలైతే మనం వనమహోత్సవం కార్యక్రమాలు మనం చేపడతాము ఈరోజు ఆత్మకూరులో మంచిగా రోడ్ సైడ్ అవెన్యూ ప్లాంటేషన్ వాళ్ళు టెక్అప్ చేసి ప్లాంటేషన్ ఆర్గనైజ్ చేసే కూడా పాల్గొనడం జరిగింది అన్ని విషయాలు అన్ని డిపార్ట్మెంట్లు అన్ని అధికారులు క్షేత్రస్థాయి మీద ఉండి వారు ప్రజలకి అందించాల్సిన సేవలు ఇంకా మెరుగైన పద్ధతిలో సేవలు అందించాలని ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం అదేవిధంగా పంచాయత్ సెక్రటరీలు కూడా ప్రత్యేకంగా క్షేత్రస్థాయిలో కార్యదర్శింగ్ వాటర్ విషయం కావచ్చు ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని వారికి చెప్పడం జరిగింది ధన్యవాదాలు بچو وي دماغ رو ته دي 6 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 ఒకటి కూడా అందర ఎడల్పున దర కొంచెం దూరం ఉంది ఎవర్దాన్న